అమరావతిఆడపడుచుల వీర పరాక్రమ శౌర్యానికి సజీవ సాక్ష్యం ఈ నిలువెత్తు శిలాశాసనం. అమరావతి నడిబొడ్డు గ్రామమైన మల్కాపురంలో నేటికి ఈ నిలువెత్తు శిలాశాసనం. ఆంధ్రప్రదేశ్ శాసనసభకు కూతవేటు దూరంలో ఈ శాసనం. దానవ సమూహం పరదామాటున రాష్ట్ర సచివాలయానికి వెళ్లే దారిలో ఈ చెరిగిపోని చారిత్రక సాక్ష్యం. ఏంటి ఈ శిలాశాసనం ప్రత్యేకత? అప్రతిహత కాకతీయ వంశం ప్రతిష్ట రాణి రుద్రమదేవి. 763 సంవత్సరాల క్రితం రాణి రుద్రమ తండ్రి గణపతి దేవుడు కాకతీయ సామ్రాజ్యానికి మహారాణిగా రుద్రమదేవి పట్టాభిషేకం జరిగిన ప్రాంతం ఇదే. ఇక్కడి నుండి నేరుగా ఓరుగల్లు కోట చేరుకుని సింహాసనాన్ని అధిష్ఠించింది మహారాణిగా రుద్రమదేవి. ఆ తీపి జ్ఞాపకాల సమాచారాన్ని రాజశాసనంగా ఆమె తండ్రి గణపతి దేవుడు వేయించిన శిలాశాసనం ఇదే. ఇప్పుడు అర్థమయ్యిందా ఆ ప్రాంత ఆడపడుచులు తాగిన నీళ్ల చరిత్ర? ఈమె పేరు వరలక్ష్మి. రాజధాని 29 గ్రామాల్లో ఒకటైన మందడం గ్రామం. కేవలం రెండే రెండు ఎకరాల వ్యవసాయ భూమి, 4 సెంట్లలో రేకులతో నిర్మించిన చిన్న ఇల్లు ఆమె కుటుంబం యావదాస్తి. ఒక సాధారణ గృహిణి గుక్క తిప్పుకోకుండా ఎలా ఇలా మాట్లాడగలుగుతున్నారు? ఈమె చేసిన నేరం ఏంటి? ఆంధ్రుల ప్రజా రాజధాని కోసం వారి 2 ఎకరాల భూమి ప్రభుత్వానికి రిజిస్టర్ చేయడమే ఆమె చేసిన పాపమా? అందుకు ప్రతిఫలంగా జగన్ రెడ్డి ప్రభుత్వం ఈ సాధారణ గృహిణిపై బనాయించిన అక్రమ క్రిమినల్ కేసులు అక్షరాలా 23 కేసులతో నిత్యం కోర్టుల చుట్టూ తిరిగే వరలక్ష్మి చేసిన నేరమేంటి? ఈ పరిస్థితి ఒక్క వరలక్ష్మిది మాత్రమే కాదు. పోలీసు ఇనుప బూట్ల మధ్య నలిగిపోయిన తల్లులు ఎందరో ఉన్నారు. వికృత పాలెగాడి రాక్షసకాండపై రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కును అహింసా మార్గంలో గొంతెత్తినందుకు వందల మందిపై తప్పుడు క్రిమినల్ కేసులు. ఫలితంగా ఆవేదన, ఆక్రందన, అమానవీయం, అన్యాయంపై పోరాటం చేయడానికి తనకు తెలియకుండానే తనలోని పోరాట యోధురాలు బయటికి వచ్చి మాట్లాడించడం మొదలయ్యింది.
ఆమెది రాజకీయ ప్రసంగం కాదు, అంతులేని వేదన, భవిష్యత్తు కారు చీకటి, బ్రతుకు భయం, సర్వం కోల్పోయి చట్టప్రకారం రావాల్సిన కౌలు రాకపోవడం, కౌలు కోసం కోర్టు మెట్లెక్కడం, రాజధాని మార్పు అడ్డుకోవడానికి సుప్రీంకోర్టు వరకు రైతు జేఏసీ కేసులు నడపడం అత్యంత ఖరీదైన న్యాయ ప్రక్రియ. రాక్షస ప్రభుత్వం రైతులపై న్యాయ పోరాటం చేయడానికి ప్రభుత్వ సొమ్ము కోట్ల కొద్దీ ఖర్చు చేస్తోంది. మరి రైతు జేఏసీ ఎలా పోరాడుతుంది? జీవనోపాధి కోల్పోయి బ్రతుకు భారంగా ఈడుస్తూ, అప్పులు చేస్తూ, ఎకరానికి తలా ఇంత అని చందాలు పోగేసి జాయింట్ యాక్షన్ కమిటీ అవిశ్రాంతంగా పోరాడుతోంది. ధర్మం గెలుస్తుందా? శ్రీమతి వరలక్ష్మి లాంటి బాధితులకు న్యాయం జరుగుతుందా అంటే ఖచ్చితంగా చెప్పలేని నేటి న్యాయ వ్యవస్థపై కోటి సందేహాలు వెలిబుచ్చుతున్న వారు పలువురు ప్రముఖులు.